ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాం. మరియు మన మిత్రులందరూ కూడా కలిసి వాలంటీర్ల విధుల నుండి వెంటనే విముక్తి కల్పించాలి. సో ఈ స్లోగాన్ని అందరూ కూడా నా వెనకాల రిపీట్ చేయండి. వాలంటీర్ల విధుల నుంచి మమ్మల్ని వెంటనే, వాలంటీర్ విధుల నుంచి మమ్మల్ని వెంటనే, డోర్ టు డోర్ సర్వే నుంచి మమ్మల్ని వెంటనే, డోర్ టు డోర్ సర్వే నుంచి మమ్మల్ని వెంటనే, National increments, national increments, national increments. Thank you, thank you all. Department promotion channel, department promotion channel, department నుంచి seniority list, department seniority list, department seniority list, national ఇంక్రిమెంట్లు, national ఇంక్రిమెంట్లు, advance increment స్కీమ్లు, అడ్వాన్స్ ఇంక్రిమెంట్ స్కీమ్లు. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఎంపీడీఓ మరియు మున్సిపల్ ఆఫీసుల వద్ద ప్లకార్డ్ ప్రదర్శించి మన యొక్క ఏదైతే కార్యాచరణ డిసైడ్ చేసామో, మన సమస్యలపైన ప్రభుత్వానికి విన్నవించుకున్నామో దానికి సంబంధించి కార్యాచరణలో భాగంగా పిఠాపురం మండల ప్రజా పరిషత్ కార్యాలయం ముందు మా సచివాలయ సిబ్బంది అందరి తరఫున మా యొక్క ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సాల్వ్ చేయండి అని చెప్పేసి ప్లకార్డుల ద్వారా మా నిరసన వ్యక్తం చేస్తున్నాము. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా యొక్క సమస్యలపై ఒక మంచి కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా చర్చలు జరుపుతుందని చెప్పేసి ఆశిస్తున్నాము.